ఆయన ఏం చేశాడో, ఏం చేస్తున్నారో కేసీఆర్కి మొత్తం అంతా తెలిసే చేస్తారు.
తెలిసి చేస్తాడు, తెలిసి చేపిస్తాడు. నెగిటివ్ అయితే ఆపోజిట్ పర్సన్ మీద పడాలి. ఆయన కేసీఆర్ మంచోడు కానీ ఇప్పుడు మొన్న ఒక కామెంట్ వచ్చింది, ఎమ్మెల్యేల వల్ల ఓడిపోయినామని. ఆ ఎమ్మెల్యేలు చెడగొట్టింది ఎవరు? అచ్చోసిన ఆంబోతుల్లాగా నియోజకవర్గంలో ఎలాంటి కంట్రోల్ లేకుండా వదిలిపెట్టింది కేసీఆరే కదా.
ఓకే.
ఇప్పుడు అవినీతి కానీ, అక్రమాలు కానీ, పోలీస్ వ్యవస్థను కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, కబ్జాలు కానీ, ఇవన్నీ నీ ఆధ్వర్యంలో మీ కళ్ళ ముందే జరిగినాయి కదా.
ఎస్, జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, మహబూబాబాద్ శంకర్ నాయక్, ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో వనమా వెంకటేశ్వరరావు.
ఏదైనా అన్ని కళ్ళ ముందర జరిగినాయి కదా. నువ్వు యాజ్ ఏ ముఖ్యమంత్రి పదవి, ఆ పదవికి అధ్యక్షుడు పార్టీకి ఒక్కడి మీద చర్య తీసుకుంటే అందరు సెట్ గారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
మోడీ గారు ఊరుకుంటాడా? మోడీ గారు పాలనలో ఎందుకు ఒక్క అవినీతి మచ్చలేదు? లక్షల కోట్ల బడ్జెట్ కదా, 25, 40, 50 లక్షల కోట్ల బడ్జెట్, రాష్ట్రం దేశం మొత్తం రాజకీయ పార్టీ ఉంది, ఒక పెద్ద ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ ఉంది. ఇక్కడ చిన్న తప్పు చేసినా కూడా అక్కడ తెలుస్తుంది. నీ కళ్ళ ముందర అన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా వాళ్ళని ఎంటేసుకుందామంటే వాని తప్ప నీ తప్ప. సో కేసీఆర్ ఏమనుకున్నాడంటే నా బొమ్మ మీద ఓట్లు పడతాయి, ఎమ్మెల్యేలు సంపాదించుకొని నేను రాష్ట్రాన్ని దోచుకుంటా, వాళ్ళు నియోజకవర్గాన్ని దోచుకుంటారు.
ఓకే.
దోచుకోవటం మాత్రం కామన్ ఉండాలి, ఆర్థిక శక్తి ఉంటుంది. రేపు ఎన్నికల మేనేజ్మెంట్ చేద్దాం, ఓటుకి ఇంత చేసి కొనేద్దాం, పోలీస్ వ్యవస్థను నిర్బంధం చేద్దాం, మీడియా ఛానల్స్ అందరినీ గొంతు పెట్టి నొక్కుదాం. ఇక అదృష్టవశాత్తు మీలాంటి యూట్యూబ్ ఛానల్స్, డిజిటల్ మీడియా ఉండబట్టి బతికిపోయినాం. లేకుంటే వారు ఉన్నప్పుడు ఒక్క ఛానల్ అన్న వారికి వ్యతిరేకంగా మాట్లాడిందా? ఎక్సెప్ట్ ఒకటి రెండు
పోల్ మేనేజ్మెంట్లో ఓట్లు కొనుక్కోవడంలో కేసీఆర్ సిద్ధహస్తుడే కనుక అయితే 2014లో మీరు ఎంపీగా గెలిచారు, 2019లో ఓడిపోయారు. 2014లో గెలిచినప్పుడు మీరు ఆ టీఆర్ఎస్ పోల్ మేనేజ్మెంట్తోనే గెలిచారా? 2019లో మీరు ఓడిపోవటం ఆ పోల్ మేనేజ్మెంట్ చేయలేక, ఇంకా కుల్లం కుల్లా చెప్పాలంటే డబ్బులతో ఓట్లు కొనుక్కోలేక ఓడిపోయారా?
లేదు. అదే కదా ఆయన ఒక ప్రవర్తన ఏంటంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు. 2014లో మా దగ్గర డబ్బులే లేవు, ప్రజల అభిమానంతో గెలవటం జరిగింది. 2018లో కేసీఆర్ వేవ్ వచ్చింది, అంతో ఇంతో డెవలప్మెంట్, రైతు బంధు దాంతోనే బయటపడ్డాం. నేను ఓడిపోయింది డిఫరెంట్ కారణాల వల్ల, కేసీఆర్కి నాకు సంబంధం లేదు. ఆయన జరిగింది ఏంటంటే అసెంబ్లీ తర్వాత వారి ప్రవర్తన, 3 నెలలు క్యాబినెట్ చేయకపోవటం, దాని మీద అహంకారం పెరిగిందని మా మీద దెబ్బ కొట్టారు. దానితో మా ఎమ్మెల్యేలందరూ నా మీద కత్తి కట్టి, అంటే నేను ఒక పాపులర్ అవుతున్నా, డెవలప్మెంట్ అవుతుంది, ఇక తెలుసు కదా మీకు ఉమ్మడి నల్గొండ రాజకీయాలు. సో that's గతం గత.